పనికిరాని వస్తువులు ఇంటికి బరువు, పనికిరాని ఆలోచనలు మనస్సుకి బరువు, ఇతరుల సొమ్ము ఆశించేవారు భూమికి బరువు. మోసపోవడం ఒక అనుభవం, కానీ మోసం చేయటం ఒక కళ. అది అందరికీ అంత సులువుగా అర్థమయ్యే సబ్జెక్ట్ కాదు. ఇక్కడ మహానటులు ఎవరు? మోసపోయినోళ్ళ, మోసం చేసినోళ్ళ? నా బలహీనతను తెలుసుకోవాలి అనుకుంటే నన్ను ప్రేమించి చూడు. నా బలాన్ని తెలుసుకోవాలి అనుకుంటే నన్ను ఎదిరించి చూడు. నీ కష్టాలకు, నీ బాధలకు ఏడవటానికి కూడా ఖాళీ లేనంతగా బిజీగా ఉండు. ఐశ్వర్యం అంటే తల్లిదండ్రులను రోజు చూడగలగటం, అనుకూలమైన భార్య ఉండటం, చెప్పిన మాట వినే సంతానం కలిగి ఉండటం, రుణాలు లేకపోవటం, అవసరానికి సరిపడ ధనం కలిగి ఉండటం, ఏది తిన్నా అరిగించుకునే శక్తి కలిగి ఉండటం, మన కోసం కన్నీరు కార్చే మిత్రులు ఉండటం, 10 మందిలో గౌరవింపబడటం. సుఖాల్లో పట్టుకున్న చేతుల కంటే కష్టాల్లో వదిలేసిన చేతులు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. జీవితంలో చాలా విషయాలు మన చేతుల్లో ఉండవు. కొన్ని వెంట పడ్డా రావు, కొన్ని వెనక పడ్డా వదిలిపోవు.